కొండమడుగు గ్రామ ప్రజలందరికీ నమస్కారం. నేను మీ పాండురంగం, bjp పార్టీ నుంచి సర్పంచ్ అభ్యర్థిగా బరిలో ఉన్నాను. మీరందరూ ఆశీర్వదించి నన్ను గెలిపిస్తారని కోరుకుంటున్నాను. ప్రస్తుతానికి కొండమడుగులో చాలామంది యువత ఉంది. యువతని వాళ్ళ అవసరాలకే వాడుకుంటున్నాయి కొన్ని పార్టీలు. మరి వాళ్ళ అభివృద్ధి కోసం ఆలోచించే పార్టీ bjp party. వాళ్ళ అభివృద్ధి కోసం ఆలోచించే వ్యక్తే నేను. యువతని పెడదారి పట్టించి వాళ్ళ సొంత డబ్బా కొట్టుకునే విధంగా మేమేదో చేస్తున్నాం, మా బలాన్ని చూడన్న ఆలోచన యువతను ముందు వేసి చూపిస్తున్నారు. కానీ నిజంగా వాళ్ళకు ఆలోచన ఉంటే యువతను అభివృద్ధి జరిగేలా చేయాలని కోరుకుంటున్నాను. అలాగే ప్రస్తుతం కొండమడుగులో యువకులంతా ఒక యువ నాయకత్వాన్ని కోరుకుంటుంది. దాంట్లో భాగంగానే నేను ముందుకు రావడం జరిగింది. గత 5 సంవత్సరాలలో మా భార్య గ్రామ పంచాయతీకి సేవలు అందించింది. గ్రామ పంచాయతీలో ఎన్నో రకాలైనటువంటి అవినీతి అక్రమాలు జరిగినాయి. వాటన్నిటినీ కళ్ళ ముందు చూసి ఏమీ చేయలేని దుస్థితిలో ఉన్నా, ఒకవేళ నేనే సర్పంచ్ అయి ఉంటే ఖచ్చితంగా పారదర్శకమైన పాలన అందించడానికి ముందుండాలి అన్న ఆలోచనతోటి, ఆ సంకల్ప బలంతో సర్పంచ్ బరిలోకి రావడం జరిగింది. నేను ఎన్నో రకాల సేవలు అందించడం జరిగింది కొండమడుగు ప్రజలకు. ముందుగా మేజర్గా అయితే విద్య, వైద్యం, ఉద్యోగం. విద్య పరంగా మన ఊర్లో ఉన్నటువంటి పాఠశాలలో అభివృద్ధి కార్యక్రమాలు చేయాలన్న ఉద్దేశంతో ఎంతోమందికి ఒత్తిడి తీసుకొచ్చి అభివృద్ధి కార్యక్రమాలు చేసే విధంగా పట్టు పట్టి మరీ పని చేయించడం జరిగింది. ఇప్పటికీ మన ప్రభుత్వ పాఠశాలలో సరి అయిన టాయిలెట్ లేక చాలామంది ఇబ్బంది పడిపోతున్నారు. విద్యార్థులైతే చెప్పలేని పరిస్థితి ఉంది. ఎంతోమంది నాయకులు, మంత్రులు వచ్చి అడ్డగోలుగా హామీలు ఇచ్చారు తప్ప ఆ టాయిలెట్ల నిర్మాణం జరగలేదు ఇంకా. దానితో పాటుగా నేను ప్రత్యేకంగా విద్య గురించి ఎందుకు మాట్లాడుతున్నానంటే, మన ఒక చిన్న మొక్క ఎదిగే సమయంలోనే దానికి మనం సరి అయిన రక్షణ కల్పిస్తే భవిష్యత్తులో ఓ పెద్ద చెట్టుగా ఎదిగి మనందరికీ ఫలాలను ఇస్తుంది. అదే ఉద్దేశంతో మన ప్రస్తుతం ఉన్నటువంటి పాఠశాలలో సరి అయిన విద్య అందించే విధంగా చేస్తే మన యువత అయి ఉద్యోగాలు సంపాదించి మన కొండమడుగుకి ఖచ్చితంగా పేరు తీసుకొస్తారన్న ఉద్దేశంతో నేను అక్కడ 10వ క్లాస్లో చదువుతున్నటువంటి పిల్లలందరికీ ప్రత్యేక తరగతుల కోసం ప్రతి సంవత్సరము డొనేషన్ల రూపంలో ఇచ్చి వాళ్ళ విద్యకు అభివృద్ధి చెందే విధంగా ప్రయత్నం చేస్తున్నాను. అదేవిధంగా వైద్యం పరంగా చూస్తే ప్రతి నెలకోసారి మన ఊర్లో ఉన్నటువంటి వైద్యశాల PHC ఉంది, దాంట్లో మందులు అందుబాటులో ఉన్నాయా లేదా అని చెక్ చేయడం, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తున్నటువంటి ఫండ్స్ సరిగా వాడుతున్నారా లేదా అని చెప్పేసి కూడా చూస్తూ ఉంటున్నాం. అయితే ఉద్యోగం విషయానికి వస్తే మాత్రం చాలామంది యువత పెడదారిన పట్టే అవకాశం ఈ ఈ ప్రస్తుతం ఉన్నటువంటి ఈ పార్టీల వల్ల జరుగుతుంది. కాబట్టి వాళ్లకు సరి అయిన గ్రౌండ్ను ఏర్పాటు చేసి వాళ్ళను ఫిజికల్ యాక్టివిటీస్ పెంచి, అలాగే ఊర్లో పోటీ పరీక్షలకు సన్నద్ధమైనటువంటి విద్యార్థులకు కానీ ఉద్యోగార్థులకు కానీ ఆ రకమైనటువంటి క్లాసెస్ చెప్పించి మరి ఉద్యోగాలు ఇప్పించే విధంగా ప్రయత్నం చేద్దామనే ఆలోచన ఉంది. ప్రస్తుతానికి కొండమడుగు గ్రామంలో లైబ్రరీ ఉంది, అది పాడుపడిపోయిన స్థితిలో ఉంది. అసలు లైబ్రరీ అంటేనే ఒక సైలెన్స్ ప్రాంతంలో ఉండాల్సిన లైబ్రరీని రోడ్డు మీద తీసుకొచ్చి ఆ లైబ్రరీని నిరుపయోగంగా చేసినటువంటి గత ప్రభుత్వాలు ఉన్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని యువత మార్పు జరగాలంటే ఖచ్చితంగా గ్రంథాలయాలనే, లైబ్రరీలో వాళ్ళ భవిష్యత్తు మారుతుంది. ప్రస్తుత తరుణం మొత్తం పిల్లలందరూ ఫోన్కు అడిక్ట్ అయిపోతున్నారు. వాళ్ళని ఎవరైతే పిల్లలు ఫోన్కు అడిక్ట్ అయిన వాళ్ళను లైబ్రరీ వైపు మలిపించి వాళ్ళ నుంచి మంచి అవుట్పుట్ తీసుకొచ్చి మంచి ఉద్యోగాల కోసం ప్రిపరేషన్ చేసే విధంగా ప్రయత్నం చేస్తానని చెప్పేసి మన ఉన్నటువంటి ప్రజలందరికీ తెలుపుతూ ఉన్నాను. అలాగే ప్రస్తుతం ఉన్నటువంటి పోటీదారులు ఎవరైతే ఉన్నారో ఆల్రెడీ గతంలో చేసిన వాళ్ళే, మరి వాళ్ళకి ఆలోచన విధానం కూడా కొంత పాత పద్ధతులనే ఉంటుంది, కానీ కొంత కొత్త రకంగా ఆలోచించే శక్తి తక్కువ ఉంటుందని నేను భావిస్తున్నాను. అదే ఆలోచనతోటి కొత్త టెక్నాలజీ, ప్రస్తుతం కొత్త టెక్నాలజీ ఉంది, కొత్త సోషల్ మీడియా కానీ కొత్త టెక్నాలజీ కానీ ఎన్నో రకాలుగా ఇట్లా ఉంది. మన ఎయిమ్స్లో ఉద్యోగాలు ఇప్పించాలంటే ప్రస్తుతం కొండమడుగు సర్పంచ్ అయితే మనం డైరెక్ట్ ఆ డైరెక్టర్ దగ్గరికి వెళ్ళేసి మనం డైరెక్ట్ అపాయింట్మెంట్ చేసుకొని, మన తెలుగు రాదు, ఆయన డైరెక్టర్ తెలుగు రాదు కాబట్టి మనం ఇంగ్లీష్లో మాట్లాడి హిందీలో మాట్లాడి ఉద్యోగాలను మా ఊరికి కావాలని చెప్పేసి మేము ఎయిమ్స్కి భూములను ఇవ్వడం జరిగింది కాబట్టి మాకు ఎయిమ్స్లో ఉద్యోగాలు ఇప్పించాలని చెప్పేసి కూడా కొట్లాడే అవకాశం ఉంటుంది. కాబట్టి నన్ను అందరూ ఖచ్చితంగా ఈ మా కొండమడుగు గ్రామ ప్రజలు ఖచ్చితంగా నన్ను ఆశీర్వదిస్తారని బలంగా నమ్ముతున్నా. జనాన్నో డబ్బునో చూసి ఖచ్చితంగా అంత ఈజీగా ఏమి ఓట్లేసే సిచ్యువేషన్ ప్రజలు కనిపిస్తలేరు. ఎప్పటికైనా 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 ప్రేమకు డబ్బు దాసోహం అవుతుంది తప్ప డబ్బుకు ప్రేమ దాసోహం కాదు. ఎప్పటికైనా ప్రేమకు డబ్బు దాసోహం, డబ్బు ప్రేమకు దాసోహం అవమని చెప్పేసి ఆ ప్రేమ కొండమడుగు ప్రజలలో ఆ ప్రేమ బలంగా నా పైన ప్రేమ ఉన్నది, అదే నన్ను గెలిపిస్తుందని నేను దృఢంగా నమ్ముతున్నాను.